ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. మీ సేవా కేంద్రానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నోటిఫికేషన్ అంటే మీ సేవా కేంద్రాలు ఎవరైతే ఏర్పాటు చేయాలనుకుంటున్నారో, సొంతంగా స్వయం ఉపాధి పొందాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే సూపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మహిళలు అలానే పురుషులు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. నెలకి ఎలా కాదన్నా కూడా 50,000 పైన ఇక్కడ మీరు సంపాదించుకోవచ్చు మీ సేవా సెంటర్స్ ఏర్పాటు చేసుకొని. అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇందులో అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఆ ప్రాంతాల్లో మీరు నివసిస్తున్నట్లయితే ఇక్కడ మీరు ఏర్పాటు చేసుకొని తక్కువ పెట్టుబడితో చాలా మంచి ఆదాయం అయితే పొందవచ్చు. అది కూడా త్వరగా మీకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ ఈ సేవ దగ్గర ఒకసారి వెళ్ళి చూడండి. దగ్గర ఉన్నటువంటి ఈ సేవలో వాళ్ళు ఎంత ఇన్కమ్ చేస్తుంటారు అనేది కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీ సేవలో ఒక చిన్న మీరు ఆధార్ కార్డు కూడా లామినేషన్ చేసిస్తే 150 రూపాయలు తీసుకుంటున్నారండి. దానికి ఖర్చు వచ్చేది మాత్రం టోటల్గా 30 రూపాయలు కూడా ఖర్చు రాదు. ఎలా కాదన్నా కూడా చాలా ఇన్కమ్ అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే జాబ్సే కాకుండా ఇలాంటివి కూడా మీరు ఖాళీగా ఉన్నట్లయితే ట్రై చేస్తారంటే మీకు ఈ అవకాశం అనేది చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే మనకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి ఏ చిన్న జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకున్నా ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మనకు జిల్లా కోర్టులో ఉద్యోగాలు వచ్చాయి. దాని గురించి కూడా వీడియో చేశాను. బ్యాక్ వీడియో అనేది ఉంది, ఒకసారి వెళ్ళండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరి ఈ రోజు వచ్చి అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే, ఈ రోజు వచ్చి అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఎక్కడైతే అప్లై చేయాలనుకుంటున్నారో స్థానికంగా ఇప్పుడు వేకెన్సీస్ రిలీజ్ అయ్యాయి కదా, స్థానికంగా నివసిస్తూ అయితే ఉండాలి. కనీసం డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలండి. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అవగాహన కలిగి ఉండి సర్టిఫికేట్ కలిగిన అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు. 21 సంవత్సరాల నుంచి 44 మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అనేది ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మీరు కేంద్రాలు ఏర్పరచుకోవడానికి సొంత పెట్టుబడి అయితే ఇక్కడ మీరు పెట్టవలసి వస్తుంది. మౌలిక రాత పరీక్ష ఉంటుందండి. ఆ తర్వాత ఎంపిక అనేది చేస్తారు. వ్యక్తులు ఇందులో పేద విద్యార్థులకి, అలానే మనకు చూసుకుంటే వికలాంగులకి, అలానే మనకు సామాజిక వెనకబడినటువంటి వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని తెలియజేస్తున్నారు. ఇది మనకు రంగారెడ్డి జిల్లాలో అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ 500 మాత్రమే ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది చేసి ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది మీరు కానీ చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా నుంచి అయితే ఈ అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. ఈ నెల మనకు 20 లోపల ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకోవాలి మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో వెళ్ళేసి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే ఇందులో మరికొన్ని అర్హత మీరు కానీ చూసుకున్నట్లయితే ఎన్ని డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు స్థానికంగా ఆ విలేజెస్లో మీరు నివసిస్తుండాలి. అలానే కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండాలి. దాంతోపాటు సంబంధించిన నాలెడ్జ్ సంబంధించిన సర్టిఫికేట్ కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. 21 నుంచి 44 ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు అండి. ఎక్కడ ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలనేది కూడా వాళ్ళు డీటెయిల్ ఇచ్చారు. ఈ ప్రాంతాల్లో మీరు నివసిస్తున్న అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఎన్ని కేంద్రాలు ఖాళీలు అయితే ఉన్నాయనేది వేకెన్సీస్ ఇచ్చారు. ఎక్కడెక్కడ ఖాళీలు అనేది ఇచ్చారు. ఈ ప్లేసెస్లో మీరు నివసిస్తున్న అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకొని చాలా మంచి అనేది ఈ సేవ కేంద్రాలు ఇక్కడ మీరు పొందవచ్చండి. ఓకే, ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్గా మీరు పొందినట్లయితే ఇక్కడ మీకు ఈజీగా మీరు ఎలా కాదన్నా కూడా 50,000 వరకు మీరు 10 గంటలకు మార్నింగ్ ఓపెన్ చేసి నైట్ మీరు వర్క్ లోడ్ని బట్టి మీరు చేస్తూ పోతే ఎంత చేస్తే అంత మీకు ఇక్కడ ఇన్కమ్ అయితే వస్తుందండి వర్క్ బట్టి. ఓకే, అయితే ఇది మార్నింగ్ 10:30 నుంచి అలానే 5 లోపల ఇక్కడ మీరు ఆఫ్లైన్లో అప్లై అనేది చేసుకోవాలి. రెవెన్యూ డివిజన్ కార్యాలయం వెళ్ళేసి ఇక్కడ మీరు అయితే అప్లై అనేది చేసుకోవాలండి. ఓకే, ఈ నెల 20 వరకు అయితే లాస్ట్ డేట్ ఉంటుంది కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ మీరు దానికి సంబంధించిన మనకు న్యూ సేవా సెంటర్ సంబంధించి మీ సేవా సెంటర్ సంబంధించి న్యూ మీ సేవా సెంటర్ సంబంధించి అప్లికేషన్ ఇచ్చారు. విలేజ్ అలానే మండలం పేరు రాసి ఆ తర్వాత మీ name, father name, 10th class mark లిస్ట్లో ఉంటుంది చూడండి, సేమ్ టు సేమ్ అన్నీ కూడా క్యాపిటల్ లెటర్లో రాసి మీ క్యాస్ట్ అలానే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా తీసుకోండి. ఆ తర్వాత మీరు కనుక క్వాలిఫికేషన్ రాయండి. ఆ తర్వాత దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, కంప్యూటర్ సంబంధించిన సర్టిఫికేట్, డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత మనకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే ఎక్స్పీరియన్స్, ఆ తర్వాత దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ అనేది ఇక్కడ ఫిల్అప్ చేసి మీరు డైరెక్ట్గా వెళ్ళేసి సబ్మిట్ చేస్తే ఆ తర్వాత అన్ని డాక్యుమెంట్ అనేది కూడా మీవి ఫోటో స్టేట్ తీసి ఇక్కడ సబ్మిట్ చేస్తే మీకు జాబ్ ఇక్కడ మీ సేవా కేంద్రం అనేది అలర్ట్ చేస్తారండి. ఆ తర్వాత ఈజీగా మీరు ఇక్కడ ఈ 30,000 నుంచి అలానే 50,000, 60,000 మీ పనిని బట్టి ఇక్కడ ఆదాయం అనేది పొందవచ్చు. చాలా సువర్ణావకాశం అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇచ్చాను, తప్పనిసరిగా చూడండి. అర్హులైతే మాత్రం అప్లై అనేది చేసుకోండి. ఫ్రెండ్స్, లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇస్తాను, దాని మీద క్లిక్ చేసేలా మీకు ఓపెన్ అనేది అవుతుందని దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ మీరు చదువుకోవచ్చు. అలానే కిందకు వచ్చినట్లయితే ఇక్కడ మీకు నోటిఫికేషన్ అలానే అప్లై లింక్ అని ఒక ఆప్షన్ ఉంటుందండి, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు కామెంట్స్ కూడా తెలియచేయచ్చు. అలానే ఇప్పటి వరకు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. 100% లేటెస్ట్గా ఉన్నటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్ పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.